ఒక వ్యక్తి ఎటువంటి సూపర్ గన్నుని తయారు చేశాడంటే దాని ముందర ఒక పెద్ద కొండ ఉన్నా కూడా దానిని చాలా ఈజీగా సొరంగం చేసేది. స్విచ్ ని నొక్కిన వెంటనే కిరణాలు ఆ కొండకి వెళ్లి ఢీకొడతాయి. ఈ దృశ్యాన్ని చూసి అక్కడున్న వారందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే ఆ కొండకి ఒక పెద్ద సొరంగం ఏర్పడి ఉంటుంది. కానీ భూమికి రంధ్రం చేసుకుంటూ 3000 కిలోమీటర్ల లోతున వెళ్లాలంటే ఒక సూపర్ పవర్ఫుల్ మెటల్ కావాలి. ఎందుకంటే భూమి లోపల వేడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి వస్తువు అయినా కూడా చాలా ఈజీగా కరిగిపోతుంది. దీంతో వీళ్ళు 3000 డిగ్రీల వరకు వేడిని తట్టుకోగలిగే ఒక మెటల్ ని కనుక్కుంటారు. ఆ మెటల్ తో తయారు చేసిన డబ్బాలో ఒక ఎలుకని పెట్టి క్లోజ్ చేస్తారు. ఎలుక ఉన్న డబ్బాకేమీ కాదు, కానీ దాని వెనకాల ఉన్న మెటల్ మాత్రం చాలా ఈజీగా కట్ అవుతుంది. ఇంకా మెటల్ లోపల ఉన్న ఎలుక కూడా సేఫ్ గానే ఉంటుంది. ఈ సూపర్ పవర్ఫుల్ మెటల్ సహాయంతో వీళ్ళు ఒక మిషన్ ని తయారు చేసి భూమి లోపలికి వెళ్తూ ఉంటారు. అసలు వీళ్ళు భూమి లోపలికి ఎందుకు వెళ్తున్నారంటే కొన్ని రోజుల నుంచి భూమి తిరగడం ఆగిపోయింది. దీంతో భూమిపై అంతా చాలా గందరగోళం ఏర్పడుతూ ఉంటుంది. మళ్ళీ భూమి ఎప్పుడు తిరుగుతుందంటే భూమి కోర్ దగ్గరకు వెళ్లి కొన్ని న్యూక్లియర్ బాంబ్స్ ని బ్లాస్ట్ చేస్తే మళ్ళీ ఈ భూమి రొటేట్ అవుతుంది. కొంచెం దూరం వెళ్లిన తర్వాత వీళ్ళ స్పేస్ షిప్ కంట్రోల్ తప్పి ఒక క్రిస్టల్ లో వెళ్లి ఇరుక్కుంటుంది. వీళ్ళందరూ హీట్ సూట్ వేసుకుని బయటకు వచ్చి ఆ క్రిస్టల్ ని కట్ చేస్తూ ఉంటారు. పనంతా పూర్తయిన తర్వాత సడన్ గా ఒక క్రిస్టల్ ఒక వ్యక్తి పైన పడుతుంది. దీంతో అతను లావాలో పడిపోతాడు. 24 గంటలు గడిచిన తర్వాత వీళ్ళ షిప్ మ్యాంటల్ లేయర్ వరకు చేరుకుంటుంది. వీళ్ళు చూస్తారు, ఎక్కడ చూసినా కూడా చాలా పెద్ద పెద్ద వజ్రాలు ఉంటాయి. 24 గంటలు గడిచిన తర్వాత వీళ్ళు ఔటర్ కోర్ వరకు చేరుకుంటారు. కానీ ఇక్కడ మాస్ డెన్సిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ వీళ్ళు ఇక్కడ న్యూక్లియర్ బాంబుని బ్లాస్ట్ చేస్తే మాస్ డెన్సిటీ తక్కువగా ఉండడం వల్ల కోరు తిరగదు. కొంచెం సేపు ఆలోచించిన తర్వాత వీళ్లకు ఒక ఐడియా వస్తుంది. వేరే వేరే చోట్ల బాంబులని పేలుస్తే కోర్ తిరుగుతుందని. కానీ బాంబులని వేరే వేరే చోట్ల డ్రాప్ చేయాలి అంటే దాని స్విచ్ షిప్ బయట ఉంటుంది. దీంతో కెప్టెన్ ఈ పనిని చేయడానికి ముందుకొస్తాడు. కెప్టెన్ ఒక సూట్ వేసుకుని బయటకు వెళ్తాడు. అక్కడ చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది. దీంతో ఇతని సూట్ కరుగుతూ ఉంటుంది. కెప్టెన్ చాలా కష్టపడి బాంబులని సరైన ప్రదేశంలో డ్రాప్ చేస్తాడు. ఫైనల్ గా కెప్టెన్ ఆ వేడికి కరిగిపోతాడు. సడన్ గా అన్ని బాంబులన్నీ ఒకేసారి పేలడంతో భూమి లోపల ఉన్న కోర్ అనేది తిరుగుతుంది. బ్లాస్ట్ కారణంగా వీళ్ళ షిప్ కూడా పైకొచ్చేస్తుంది. ఇంకా వీళ్ళు ఫైనల్ గా సముద్రపు అడుగున చేరుకుంటారు. ఈ విధంగా మళ్ళీ భూమి తిరగడం స్టార్ట్ అవుతుంది.